Hi everyone, welcome to my channel Lucky's Kitchen and Vlogs. ఈరోజు మనం ప్రాన్స్ అండ్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ప్రాన్స్ తీసుకొని శుభ్రం చేసుకోవాలి. ఈ క్లీనింగ్ కోసం ఒక స్పూన్ పసుపు ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మొత్తం అంతా కలిసేలాగా ముందుగా ఇలా కలుపుకోవాలి. దీనివల్ల ప్రాన్స్లో ఉన్న పచ్చివాసన పోతుంది. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ దీన్ని వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. తర్వాత ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఇందులో ఎగ్స్లో ఇలా వాటర్ వేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఎగ్స్ పొట్టు చాలా ఈజీగా క్లీన్గా నీట్గా వచ్చేస్తుంది. ఎగ్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేను టెన్ తీసుకుంటున్నా. మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. నెక్స్ట్ మనం ఈ ఎగ్స్ని ఇలా స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో బాయిల్ అయిపోతుంది. ఎగ్స్ని ఇలా స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి కదా, ఈ ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు మనము ఈ కర్రీలోకి కావాల్సిన ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి వీటిని రెడీ చేసుకుందాము. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు three onions, three tomato, five six green chillies, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు రెడీ చేసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయండి. ఈ ఎగ్స్ని కూడా పొట్టు తీసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఎగ్స్ ఎగ్స్ని పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేయండి. ఈ ప్యాన్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల స్మెల్ కూడా పోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకోండి. ఈ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ వాటర్ అంతా ఇలా బయటకు వచ్చి దగ్గరికి అయిపోతున్నప్పుడు ఇందులో half teaspoon ginger garlic paste, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ కారం. ఈ కర్రీలో ఎవరెస్ట్ చికెన్ మసాలా యూస్ చేయడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుంది. అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. అంతా కలిసేటట్టుగా ఇలా కలుపుకొని ప్రాన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాక దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఎగ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్లో కూడా కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఈ పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మంచి గోల్డెన్ కలర్ వస్తాయి ఎగ్స్. ఎగ్స్ కూడా ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఆనియన్ ఇంకా గ్రీన్ చిల్లీ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో one teaspoon ginger garlic paste add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమాటో యాడ్ చేసుకోండి. ఇట్లా టమాటోని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోని యాడ్ చేసుకున్న తర్వాత అవి కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ టమాటో బాగా మెత్తగా అయ్యే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon salt, two spoons కారం, అలాగే one spoon Everest chicken masala powder, తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనికోసం మనం చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన టమాటో మిశ్రమంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ బాయిల్ అవ్వనివ్వండి. బాగా ఉడకాలి. మెత్తగా ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము.
ఇది ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాయిల్ అవనిద్దాం. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎగ్స్ కూడా యాడ్ చేసుకోండి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోండి. కొంచెమే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఉడకనిద్దాం. ఇలా ఉడుకుతుంది కదా, మళ్ళీ ఒకసారి మనం మూత తీసి ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని చివరిగా మనం ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ప్రాన్స్ ఇంకా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Thank you.